చేసిన నువ్వు పార్థివాలింగాని దేవా. ఢిల్లీ వస్తినాపురముల పంచాపాండవులు పాటిగల్లవారు దేవా. పామాయే బోధిచ్చే ఇక బహుగా కొన్నలు రావయ్యో. పామాయే బోధిచ్చే బహుగా కొన్నాళ్ళు పామును పుడమార్చి నువ్వు పాండురాజును చేసినవా దేవా. పాండురాజు కొడుకులు పరమాత్ములు ఉన్నారు దేవుడా. కౌరవులతో పాండవులు జూజామాడిన జూజామాడిన పాండవులు ఓటమే పాలు చెందిన దేవా. పన్నెండు ఏళ్ళేమో వనవాసము తిరిగిండ్రు దేవుడా. పాండవులు ఓరే వర్జన పండ్ల పొలాల గంట వనముల ఎల్లెన దేవా. పాల పండ్లు పనస పండ్లు తెచ్చి అన్నా ధర్మరాజుకిచ్చనా దేవుడా. హద్దోన పడవిలా పాల పండ్లు తినకుంటా పనస పండ్లు తినకుంటా కాయాగడ్డలు తినకుంటా కాలమెళ్ళ తీసిన పాండవులే దేవా. పన్నెండు ఏళ్ళకేమో పన్నెండు ఏళ్ళకు పరవళ్ళు చేసిన దేవుడా. దాపారయుగమున ద్రౌపది ఒక శక్తి మాయా శకుని గవలు వరే కాలు కింద పెట్టి పందెమే ఆడిన దేవా. పందెమాడిన పాండవులు ఓడిన రాజ్యంబు ద్రౌపది గెలిచి గచ్చనా దేవుడా.
ఆడే రాజ్యంబు ఆగము జయ్యలేము ఏలలేము అన్నరా. ఎన్నెండు ఎన్నో పన్నెండు ఏళ్ళేమో వనమాసము జరిగిండ్రు అజ్ఞాతవాసము దేవా. పంచ పాండవులు తిరిగి పన్నెండు ఏళ్ళకేమో పట్టాభిషేకానికి వచ్చిండ్రా దేవుడా. పన్నెండు ఏళ్ళేమో వనవాసముల తిరిగినప్పుడు శివాపురము అనగా శివారము గ్రామముల లాంజమడుగుతానాలు దేవా. బుగ్గ మల్లికార్జుని స్థాపించుకొని సంధ్యావందనాలు చేసిన యాలలు దేవుడా. ద్వాపరయుగమున పంచపాండవులు ప్రతిష్ఠ చేసిన బుగ్గ మల్లికార్జుని శాపముల దేవా. కోరా జంగల్లా కొలువు తీరిన పంచపాండవులు దేవుడా. వాసులే వాసులు శివారము గ్రామస్తులు పంచపాండవుల కళ్యాణాలు ఏటేటా జరిపించిన యాళ్ళలు దేవా. శివాపురము గ్రామానికి శివారమన పేరు వందనా మల్లయ్యో. వైశాఖ మాసమున ఆనందమైన కళ్యాణము జరిగేటి యాళ్ళలు వాసులే వాసులు శివారము గ్రామస్తులంతా ఏకదాయి దేవుడా దేవా. పంచాపాండవుల కళ్యాణాలు జరిపించిన యాళ్ళ మీద మిన్నుగురు సేన కింద మన్ను వండించేన పంచపాండవులు దేవుడా. ఈ ఆసనాల పేరేంది? వాళ్ళ ఇంటి పేరు వాళ్ళ పేరు చెప్పు. అడ్లకొండ ఒక ఆయన తండ్రి కదా, అదే వాళ్ళ తండ్రి కొండ ఆయన చిన్న అడ్లకొండ. శివారమ గ్రామాన భీమన్న గుడి యందు కళ్యాణవనంగా జరిపించేటి వారి వనంగా వడ్లకొండ వారి ఇంట్లో చిన్నయ్య చిన్నయ్య కొడుకులు కోడన్లు అల్లులు బిడ్డలు కలిసి కళ్యాణముల పాల్గొన్నవారు దేవా. వడ్లకొండ చిన్నన్న వారి ఇంటిలో పంచ పాండవులు వాళ్ళు పాటతో కలగాలి దేవుడా.
లక్ష్ముని బిడ్డ లక్కలోరెగన్నే లక్కలోరెగన్నే కళ్యాణము చేసిన వడ్లకొండ సీన చిన్నన్న కొడుకులు బిడ్డలు కోటే సంపతి భీమన్న కళ్యాణము పంచాపాండుల కళ్యాణము లోపల అన్నాకిష్టమృతి అమ్మ లక్ష్మీదేవి ఆనందమైన కళ్యాణముల దేవా. అక్క లక్ష్మీదేవి ఆరతి వట్టి ఇక వరం జ్యోతి చూపించిన దేవుడా. వడ్లకొండ సిన్నన్న ఇంటిలా పాడే పంట యందు పిల్ల పాపల యందు వైరారోగ్యాల యందు ఆనందమియ్యాలే. చేసేటి కష్టాన చదువు శాస్త్రాలు విద్యా విలాముల యందు ఉద్యోగమందున చేసేటి కష్టాన తోడాయి నీడాయి తోడు నీడాయి దేవా. తల మీద గొడగాయి ఉండాలే. వాసులే వాసులే శివారమ గ్రామస్తులు పంచ పాండవుల భక్తులు ఓరోరు నుండి ఓరోరు నుండి వచ్చిన దేవా. ఇవాళ ఈ రోజు పంచ కళ్యాణం లోపల పాల్గొన్న వారి ఇంట్లో వాసులే వాసులు శివారం గ్రామస్తుల వారి ఇండ్లల్లా తోడాయి నీడాయి తల మీద గొడగాయి పాడే పంట యందు పిల్ల పాపల యందు వైరారోగ్యాల యందు ఉద్యోగమందున వ్యాపారమందున వాసులే వాసుల శివారం గ్రామ వాసులల్లా దేవుడు తోడు నీడాయి ఉండాలి దేవుడా. అన్నదానం పెట్టలు ఎవరు? ఏం పేరు? ఇవాళ భీమ ఎంతైనా కాని ఒక భీమన్న కళ్యాణం లోపల అన్నదానవనంగా అన్న అన్న పూజ చేయించిన వారు పెద్ద పెళ్లి వారి ఇంట్లో శ్రీనివాస్ శ్రీనన్న ఒక కుటుంబ సమేతముగా దేవా. శ్రీనన్న వారింట్లో పంచాపాండులు రాజరాజన్న వేములవాడ రాజన్న వన్న లక్ష్మీదేవి అదినా లక్ష్మీదేవి అన్నాకిష్టమృది తోడాయి నీడాయి తల మీద గొడగాయి ఉండాలి దేవుడా.